కృష్ణ పరమాత్మను పెట్టి కూర్చోబెట్టేసి శుభ్రంగా ఓ పొద్దున్న రాత్రి దాకా పూలెట్టి పూజ చేసేస్తే కాదు. ఎవడైతే మానవుణ్ణి గౌరవిస్తాడో, మానవ సేవ చేస్తాడో అదే మాధవ సేవ. మాధవుడు ఎక్కడుంటాడో అంటే ఎవరైతే ఆపదలో ఉంటారో, అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళ యొక్క హృదయంలో మాధవుడు ఉంటాడు. అలాంటి వాళ్ళకి సేవ చేస్తే దానికి ఎక్కువ భగవంతుడు సంతోషిస్తాడు తప్ప కడుపు నిండా ఉన్న వాళ్ళకి తిరిగి అన్నం పెడితే ఏమవుతుంది? వికారం వస్తుంది వాడికి. అంచేత ఆకలి వేసిన వాడికి, అవసరం ఉన్నవాడికి సహాయం చేయడం వేరు. అలాగా మహానుభావుడు ఏంటంటే, నేను చాలా కాలం నుంచి చూస్తున్నాను, ఆయన వయసు డెబ్బై మూడు నేను చెప్తే తెలిసింది తప్ప మామూలుగా ఆయన మామూలుగా వచ్చిన తర్వాత బాబు నీ వయసు ఎంత అంటే ఒక అరవై ఏళ్ళనే అనుకుంటాం మనం. కారణం ఏంటంటే ఎప్పుడు వయసు ఎప్పుడు కనపడదు అంటే మనసు సంతోషంగా ఉన్నప్పుడు కనపడదు. చూసుకోండి, కొంతమంది బాల వృద్ధాప్యం ఉంటుంది, కొంతమందికి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళు ముసలాళ్ళు తయారైపోతారు. నలభై ఏళ్ళు ఉంటాయి, యాభై ఏళ్ళ మనిషిలా కనపడతాడు. కారణం ఏంటంటే మానసిక చే చాంపల్యం అనమాట. మనసు బాగు, మనసు కల్మషంగా ఉందనుకోండి, మనసు వికారంగా ఉందనుకోండి, మనసు ప్రశాంతంగా లేదనుకోండి, వాడు తొందరగా వయసు కూడా వచ్చేస్తుంది, తొందరగా ముసలివాడైపోతాడు. మన జీవితంలో మనసు సంతోషంగా ఉందా, మనసు ఆహ్లాదకరంగా ఉందా, చుట్టుపక్కల ఉండే భయాలన్నీ వాడు అంబదరమే పారిపోతాయి, సమస్యలు వాడు అంబదరమే దూరం అయిపోతాయి. సమస్యలును చికాకులు ఎవరిని పట్టుకుంటాయంటే ఎవడిలో ఎవరికైతే లొంగు ఎవరికైతే వాడిని వశింపు చేసుకుంటాయంటే వాటిని చూసి భయపడేవాడికి. అయ్యి బాబాయ్ నాకు ఏదో వచ్చేస్తుందేమో, నాకు ఏదో జబ్బు వచ్చేస్తుందేమో, మా ఆయనకి ఏదో అయిపోతుందేమో, మా పిల్లలు ఎదగరేమో, మా పిల్లలకి ఏదో అయిపోతుందేమో ఇలా అనుకుంటూ ఉంటారు సరే, వాళ్ళకి తొందర వచ్చేస్తాయి సమస్యలండి. నేను నాకేమవ్వదు, నేను చాలా ఆనందంగా ఉన్నాను, భగవంతుడు ఆయనే చూసుకుంటాడు, భగవన్నామస్మరణ చేస్తూ ఆయన చూసుకుంటాం అనుకుంటూ ఉండేవాడికి సమస్యలు వచ్చినట్టు వచ్చి పోతాయి, వస్తాయి, కానీ ఎక్కువసేపు నిలబడలేవు. ఎంచేత వాడి మనోధైర్యం అలాంటిది. ఎవరి జీవితంలో అయితే మనోధైర్యంతో పోరాడతారో వాళ్ళు భగవంతుని కూడా ఎదిరించగలరు, యమధర్మరాజును కూడా అధిగమించగలరు. కానీ వాళ్ళకి నమ్మకం ఉండాలి, అది గొప్పతనం. అయితే ఈరోజు మనం అలాంటి మహానుభావులకి సన్మానం చేసుకోవడం, సత్కరించుకోవడం, ఇలాంటి సత్పురుషులందరూ కూడా పెద్దవాళ్ళందరూ ఉండాలి. ఎంచేతనంటే వాళ్ళకి ఎంతో అనుభవం, వాళ్ళ సామరస్యం, వాళ్ళ ఆదర్శమూర్తులు.